ఆల్మోస్ట్ వీక్ అంతా అత్తయ్య కుక్ చేస్తారు. సో అందుకనే ఈ వీకెండ్ వాళ్ళకి సెలవు ఇచ్చామన్నమాట. మేము ప్రిపేర్ చేస్తున్నాం ఇద్దరం కలిసి. ఇది పనీర్ మష్రూమ్ వెజిటబుల్ పులావ్ అన్నమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇదైతే స్టీల్ చాపింగ్ బోర్డ్ అనమాట. నేను ఫ్లిప్కార్ట్ లో కొనుక్కున్నాను. ప్లాస్టిక్ the నాకు ఎందుకు అస్సలు నచ్చలేదు. చాప్ చేస్తుంటే అది కూడా కట్ అయినట్టు అనిపిస్తుంది అనమాట. ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేస్తే చెక్ చేసేయండి. ఇంక ఇవన్నమాట కావాల్సిన వెజ్జీస్ అన్ని. Whole garam masala, sweet corn, peas, two glasses of soak చేసిన రైస్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే చాలు. కొంచెం ఇప్పుడైతే వన్ స్పూన్ గీకి త్రీ స్పూన్స్ ఆయిల్ వేస్తాను. మష్రూమ్స్ ముందే సాటే చేసుకొని ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ జగదీష్ ఏమో వీడియో కోసం నాతో మాట్లాడుతున్నావు కదా అని ఎగతాళి చేస్తే ఇంకా నవ్వు ఆపుకోలేకపోయాను అనమాట. సో గీ అండ్ ఆయిల్ ఇలా వేసేసుకోవాలి. ఫస్ట్ కొంచెం హీట్ అయ్యాక హోల్ గరం మసాలా వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా తర్వాత ఆనియన్స్, ఆ తర్వాత అయితే పొటాటో అండ్ చిల్లీ ఒక త్రీ వేసాను. ఆనియన్స్ కొంచెం ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత వెజ్జెస్ వేసుకోవాలి. క్యారెట్, బీన్స్, తర్వాత పీస్ వేసాను. ఆ తర్వాత అయితే స్వీట్ కార్న్, పుదీనా అండ్ కొంచెం కొత్తిమీర కూడా వేసేసాము. తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ లో కొంచెం పుదీనా వేసి ఇలా పేస్ట్ చేసుకొని ముందే పెట్టుకున్నాను అనమాట. ఈ గ్లాస్ తో టూ గ్లాసెస్ రైస్ సోక్ చేసుకున్నా కదా, సో ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను అండ్ సాల్ట్ నచ్చినంత. తర్వాత అయితే చేసుకున్న రైస్ కూడా యాడ్ చేసేసుకోవాలి.
సోక్
ఆ తర్వాత మష్రూమ్స్ అండ్ పనీర్ కూడా కొంచెం సాటే చేసుకున్నాను, ఉప్పు కారం వేసి అది కూడా వేసేసుకోవాలి. ఇంకా సాల్ట్ వేసేసుకున్న తర్వాత లిడ్ పెట్టేసి ఒక త్రీ విజిల్స్ తర్వాత your yummy vegetable pulao is ready. Gravy కోసం అయితే జగదీష్ పనీర్ మష్రూమ్ కర్రీ చేశారు. రెసిపీ కావాలంటే కామెంట్ చేసేయండి. ఎందుకు నవ్వుతున్నా అంటే జగదీష్ వీడియోగ్రఫీ స్కిల్స్ మామూలుగా ఉండవు కదా మరి. ఇంకా మా పులావ్ అయితే సూపర్ గా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేసేయండి. వీడియో నచ్చితే like, share, comment and subscribe.